సో హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో చెప్పే మాటలు ఎవరినైతే ఉద్దేశించినవైతే కావు. కాకపోతే నేను చూసిన సంఘటనల ఆధారంగా నేను ఈరోజు ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతుంది. మరియు నా యొక్క ఛానల్ అనేది ఏ కులానికి మరియు ఏ మతానికి సంబంధించినది కాదు. సో మేము చేసే పండగ దీని గురించి తెలవాలని, మొహరం గురించి తెలవాలని ఒక భావంతో స్టార్ట్ చేశాము. మీరు వచ్చి ఏదో ఏదో కామెంట్లు పెట్టి ప్లీజ్ నన్ను మీరైతే అర్థం చేసుకోండి. అట్లా పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఏ మతానికి, ఏ కులానికి, ఎటువంటి వ్యవస్థకు మాకు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. Then ఈరోజు విషయం ఏంటంటే, సో మెయిన్గా టూ టాపిక్స్ ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే దర్గాలు పీరీలు అంటే వ్యాపారమా, ప్రజెంట్ ఉన్న డేస్లో ఇవి వ్యాపారమా లేకపోతే భక్తియా అనేది ఒకటి. Then సెకండ్ది ఏంటంటే, ఒకవేళ మొహర్రం పండగ ఎవరైతే చేస్తారో, అంటే పీరీలు ఎవరైతే నిలబెట్టి కూర్చోబెట్టి పండగ అయితే ఎవరో ఎవరైతే చేస్తారో, సో వాళ్ళ వంశం అనేది మొత్తం కూడా నాశనం అయిపోతుంది, వాళ్ళు మొత్తమే నాశనం అయిపోతారు, సో వాళ్ళ వంశాలన్నీ ఉండవు అనేది ఒక టాక్ అనేది చాలామంది క్వశ్చన్స్ నాకు కామెంట్లో అడగడం జరిగింది. సో బ్రదర్ ఈ పండగ చేస్తే అంతా మొత్తం నాశనం అయిపోతుందా అనేది. సో దీనికి ఆన్సర్ నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనము మొహర్రము పంట పీరీల పండగ కానీ, సో ఈ దర్గాలు అనేవి వ్యాపారమా అనే ఒక క్వశ్చన్ వస్తే, సో అందరి గురించి కాదు, కొందరు ఉన్నారు, సో వాళ్ళ గురించి మాట్లాడదాం. అందరూ అని నేను అనను, ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఇట్లాంటి మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళకి ఏంటిదని అంటే దర్గాలు మరియు పీరీలు అంటే వ్యాపారం. సో మనం ముందు మనం ధర్గా గురించి, వ్యవస్థ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే, సో నా దృష్టిలో ఆ ధర్గా ఎవరైతే మేనేజ్ చేస్తారో, అంటే ఆ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో, సో వాళ్ళు ముజావర్లే కావచ్చు, లేకపోతే అక్కడ ఫాతియాలు ఇచ్చే వాళ్ళే కావచ్చు. సో ధర్గా అంటే వాళ్ళకి ఏంటిదని అంటే ఒక బ్యాంక్ లాగా, వాళ్ళకు బిజినెస్ లాగా అంతే. వాళ్ళకి అక్కడ ధర్గా అంటే వలి అల్లాది ఉంది, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వాళ్ళకి ఇట్లా ఫాతియాలు ఇవన్నీ ఏముండయి. ఎంత డబ్బులు వస్తున్నాయి, కందూర్లు అయితే ఎన్ని వస్తాయి, మనకి ఎంత వస్తుంది. సో అక్కడ భయపెట్టి వాళ్ళకి ఎవరైనా దర్గా కాడికి వస్తే వాళ్ళకి మీకు అది ఉంది ఇది ఉంది, మీ ఇంట్లో ఇట్లా చేయాలని వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం, ఇట్లాంటివి చేసేటువంటి అక్కడ ఉన్నటువంటి ముజ్ ముజావారి అక్కడ ఉండడం, అక్కడ ఉండేటువంటి ధర్గా నిర్వాహకుల పరిస్థితి అనేది ఈ విధంగా ఉంది. సో ఇక్కడ నియర్ మాకు అన్నారం అని ఉంటుంది. ఇంకా అక్కడ చెప్తే దారుణం ఉంటుంది వ్యవస్థ. ఎట్లా అనంటే, ఒకవేళ సరే ఎవరైనా ఎవరైనా మొక్కుకొని కందూరు ఇట్లా తీసుకెళ్తే, సో అక్కడ టికెట్ ఉంటుంది. నార్మల్గా టికెట్ అనేది వక్ఫ్ బోర్డుకి వెళ్తుంది అని అంటారు. సో మనకు కూడా అంత ఐడియా లేదు. సో అది లోపలికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ ఫాతియా అయిపోయినాక వాళ్ళు ఆ బేషన్ అనేది మనం తీసుకునే రైస్ బేషన్ కానీ ఆ మలిద కానీ గుంజేసుకుంటారు, వాళ్ళు ఇవ్వరు. సో ఇక్కడైనా కానీ పెద్దగుట్ట బాబా షాదుల దగ్గర అయినా సేమ్ పరిస్థితి, నేను లైవ్లో చూశాను. సో ఇవ్వరు, ఇంకా అమౌంట్ డిమాండ్ చేస్తారు, థౌజండ్ టూ థౌజండ్ ఇస్తేనే ఇస్తాము, లేకపోతే ఇవ్వము, అది ఇది అని డిమాండ్ చేస్తారు. అక్కడికి దేవుడు అనేది లేకపోతే ధర్గా వలియల కాడికి వచ్చినాము, ఒక మంచి ప్లేస్కి వచ్చినాము, మన యొక్క ఇట్లా బాధలు చెప్పుకోవడానికి ఇవంతా ఏముండదు. వాళ్ళకి పైసలు కావాలి అంతే. ఇయ్యపోతే బెదిరియడము, వెళ్ళిపోండి అని వెళ్ళగొట్టడము, అంత దారుణం ఉంటుంది అని అంటే అంత దారుణం ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ దర్గాలు అని అంటే దందాల కిందనే నా ఉద్దేశంలో. సో కొన్ని మాత్రం ఉన్నాయి. సో బిజిగిరి షరీఫ్ ఉంటుంది మాకు నియర్లో, మనకి కరీంనగర్ డిస్టిక్ వస్తుంది. సో అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే డబ్బులు అడిగేవాడు ఉండడు, ఏముండదు, ఒక గల్లా ఉంటుంది, నీ ఇష్టం వేస్తే వేయొచ్చు లేకపోతే లేదు. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అని అంటే నిజంగా లిటరల్లీ. సో దానంత ఒక పీస్ఫుల్ దర్గా అంటే అలా ఉంటుంది అనేది మనకు ఆ బిజిగిరి షరీఫ్లో మాత్రమే తెలుస్తుంది. ఆడ చెట్ల కింద వండుకోవడం కానీ, చెట్ల కింద పడుకోవడం కానీ, మా దర్గా వెనక ప్లేస్ ఉంటుంది మంచిగా ఇట్లా రేకులేసి అక్కడ ఉండడం కానీ, ఎటువంటి దోపిడీ ఉండదు, ఎటువంటిది ఉండదు. సో అట్లాంటి ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణం ఆ దర్గాలో ఉంటుంది. అంటే అన్ని దర్గాల గురించి మాట్లాడడం లేదు, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని చాలా చెడ్డగా ఉన్నాయి. అంటే వాళ్ళు వలియాలు దర్గా అన్న మాత్రాన మన మనుషులు చేసేదే, వాళ్ళు వలియాలు చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళు చనిపోయి వాళ్ళు జిందా కరామత్లో ఉన్నవాళ్ళు. కానీ ఆడ ఉన్న ముజావర్లకి వానికి భక్తే ఉండదు అసలు, వానికి భక్తి అనే విషయమే ఉండదు. వానికి ఏంటంటే పైసా హోనా అంతే, వాడు ఎంత వస్తున్నారు ఎవరు వస్తున్నారు అమాయక ప్రజల దగ్గర పీడించడం మాత్రమే వాని పని. Then ఇంకా మొహరానికి వస్తే ఇది ఇంకా దారుణం. ఇంకా మనకి ఎట్లా అనంటే కొంతమందికి ఇంటి పంజాలు ఉంటాయి, ఇంటి సవార్లు ఉంటాయి, ఇంటి దే ఇంటికి ఇట్లా సవారు వచ్చేది ఆ వ్యవస్థ ఉంటుంది. సో దీన్ని ఆసరాగా తీసుకొని ఇక ముజావర్ల కథ అయితే దారుణం ఉంటుంది. వాడు వాటిని అసలు భక్తి అనేది వాళ్ళకు శక్తి ఉంటుంది అనేది, వాళ్ళు ఇట్లా మొహరంలో మనం చేస్తామనే థాట్ ఎవ్వనికి ఉండదు. వాడు ముజావర్కి అయితే అందరు అందరి గురించి మాట్లాడతలేను, చాలా మంచోళ్ళు ఉంటారు, రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళ కోసం చేసే వాళ్ళు ఉంటారు. ఆ అమౌంట్ తీసుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. సో వానికైతే ఎట్లుంటుంది అంటే లిటరల్లీ వానికి వ్యాపారం ఇక కథం. ఇంటి ముందు పోయినామంటే దట్టిగడ తింత వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు. సో ఎంత దారుణం అంటే అంత దారుణం దోపిడీ అది. అది ఎంత పెడితే అంత తీసుకుందాము, వాళ్ళ దయాభక్తి అనేది ఉండదు. వాని ఇంటి ముంగడ పోయినామంటే కథమే, వాడిని ఆగం చేసుడే ఇంకా. Then ఇక నిలబెట్టే టైంకి వస్తే వాడు ఇక నిలబెట్టమని అంటే పదివేలు డిమాండ్ చేయడము, లేకపోతే ఇరవై వేలు డిమాండ్ చేసి మిగతా ఖర్చు అంతా మీరే పెట్టుకోవాలని ఇదంతా చేయడం కూడా మనకి జరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ ఇంకొకరు అయితే అసలు పండగే చేయడం చేయము మేము, మీరు డబ్బులు ఇస్తేనే చేస్తామని డిమాండ్ చేసి కూడా అసలు ప్రజల్ని ఇంతగానం దారుణంగా వ్యవస్థ చేస్తున్నారంటే అది చాలా బాధాకరం. నేను లైవ్లో చూసినవి కూడా చాలా ఉన్నాయి. సో అట్లా ఇంకా ఇందులో సవారచ్చల కథ కూడా ఉన్నది. ఎట్లుంటుంది ముచ్చట అంటే, మన ఇంటికి పోయి ఏదో మనం మన బాధ ఏదో సవారు వచ్చి చెప్పినాక ఏం చేస్తాడు అంటే, మా చుట్టుపక్కల చూసినా నేను, మన దగ్గర మాట్లాడుకోవడం, నీ ఇంట్లో పెద్ద అది ఏదో ఉంది అని భయపెట్టడం. సో భయపెట్టిన తర్వాత వాడి నెంబర్ తీసుకొని మరీ పది మళ్ళీ సెకండ్ పండగ అయిపోయినాక పది ఇరవై వేలకు మాట్లాడుకొని చేయడం. సో వాని దగ్గర వాని దగ్గర డబ్బులు దొంపి వాడిని మోసం చేయడం. సో ఇది ఎట్లా అనంటే దేవుని పేరు చెప్పుకొని వాడిని సర్వనాశనం చేయడమే. వాడు దేవుడు అని వస్తే వాని జీవితం నాశనమే. వాడు నమ్మకం పక్కకు పెడితే వాడు దేవుణ్ణి మొక్కినందుకు ఏమి ఉండదు అక్కడ. వాడు ఇక ఇట్లా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. అందుకే దేవుడు లేడు దయ్యం లేడు అనేటోడు మంచిగా బతుకుతాండు. దేవుడు దయ్యం దేవుడు అరే మనకు మంచి చేస్తాడని తిరిగేటోని పరిస్థితి ఇట్లా ఉంది. కాకపోతే ఇట్లా పైసలు దొబ్బిన జీవితాలు ఎప్పటికీ ఉండే నాశనం అయిపోతాయి. బట్ సో ఇట్లా ఉంది వ్యవస్థ. మరి మీరేమన్నా సొక్కమా బ్రదర్, మీరు ఎట్లుంటారు మీ కాడ అని అంటే, మా కాడ మేము మేము ఒక ట్వెల్వ్ మెంబర్స్ ఉంటాము మా లాంటి వాళ్ళము. సో ఒక్క రూపాయి కూడా తీసుకోము ప్రజల దగ్గర. ఇంటికి పోతే ఏదో దట్టిలు వేస్తారు, వాళ్ళు ఏదో అంతో ఎంతో వేస్తారు. ఈ పదివేలు దొబ్బడం ఇరవై వేలు దొబ్బడం అంత ఏముండదు. కాకపోతే ఎట్లుంటుంది అని అంటే వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టయితే సవార్లకు ఏమైనా చేపించడము, కందూరు చేయడము, లేకపోతే వాళ్ళ దేవునికి వెండి పెట్టడము, అట్లా ఆ విధంగా వెళ్ళిపోతుంది. కానీ వాని దగ్గర మేము తీసుకొని ఏదో చేసి అంత హల్చల్ చేసి అంత వ్యవస్థ అయితే లేదు. వానికైనా ప్రాబ్లం ఉంటే చెప్తాం, అట్లా ఇట్లా చేసుకో అని చెప్పేస్తాం, అది అయిపోతుంది. సో ఇది వ్యవస్థ. Then ఇలా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా క్వశ్చన్ అనేది మొహరం పండగ ఈ పీర్ల పండగ అన్న చేస్తే వంశం అనేది నాశనం అయిపోతుంది కదా బ్రదర్ అది అని అంటూ ఉంటారు. సో ఇది మెయిన్గా దీన్ని అసలు సొల్యూషన్ ఏంటంటే, సో పండగ ఎవరైతే చేస్తారో మొహరం పండగ, సో పీర్ల పండగ అంటాం కదా, సో ఆ చేసినప్పుడు వాళ్ళకి పడేటువంటి వెండి కొంతమంది కానుకలు మొక్కుకొని కానుకలు వేస్తారు, కంటెలు వేస్తారు, మనకి తొట్టెలు వేస్తారు. ఆ వెండి అనేది మనం మింగినాం అనుకో, మింగినామంటే ఏం చేస్తారు, పండగ అయిపోగానే దాన్ని కరిగిచ్చేసి అమ్ముకొని పైసలు తినడము. సో ఆ పైసలు మొత్తం మనమే ఖర్చు పెట్టుకోవడం, అమ్మిన వెండి గిండి అంతా. ఇట్లా చేసినప్పుడు ఖచ్చితంగా సర్వనాశనం ఇక అంతే. వాని వంశం వంశం లేచిపోతుంది, అసలు వాని వంశం అనే ఆనవాళ్ళు కూడా ఉండకుండా అవుతుంది. ఇట్లాంటి ఎన్ని లైవ్లో చూసినా అంటే నిజంగా లిటరల్లీ ప్రతి వ్యవస్థలో ఎవరైతే అట్లా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితి అదే విధంగా ఉంది. ఈ జనరేషన్లో కాదు, ప్రీవియస్గా జనరేషన్లో కూడా సో అదే పరిస్థితి. కాబట్టి అతని పండగ చేసినప్పుడు ఆయన సొమ్ము అనేది మనం ముట్టుకోకూడదు, కేవలం ఆయన డబ్బులు అనేవి మనం ముట్టుకోకూడదు. ఆయన అంటే వాళ్ళు ఎవరైనా గల్లా వేసినవి మనం యూజ్ చేసుకోవచ్చు, పండగ చేసినందుకు ఖర్చు ఉంటుంది. కానీ పడ్డ వెండి వస్తువులు అనేవి కరిగించినా ఆయనకే పెట్టాలి ఆ సొమ్ము, లేకపోతే ఏమన్నా చేపియాలి ఆయనకి, లేకపోతే అమ్మి అయినా ఆయన అషుర్ఖానకైనా సంథింగ్ ఆయనకైనా చేపియాల్సి ఉంటుంది. కానీ మనం తింటే మాత్రం సర్వనాశనం ఖచ్చితంగా అవుతాము. సో అది మెయిన్ రీజన్. బట్ ఏదో పండగ చేసినంత మాత్రాన మొత్తం సర్వనాశనం అవుతాం అనేది కాదు. సో తన సొమ్ము తింటే ఆయన అయితే ఊరుకోడు. సో అది ఖచ్చితంగా జరుగుతుంది. మనం పాపం చేసినామంటే పాపం ఎప్పటికైనా కొడుతుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళ కాడ చేస్తే మాత్రం అది దారుణం ఉంటుంది పరిస్థితి. సో ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్నా. సో పండగ అని అంటే ఖచ్చితంగా మళ్ళీ ఒకటి మిస్ అయింది, నేను చెప్దాం అనుకున్నా. ఈ ఆంధ్ర సైడ్ ఎట్లుందనంటే మొహర్రం పండగ అంటే ఇంకా దారుణంగా ఇది ఒక వ్యాపారం. అంటే ఎట్లా పంజలు చేయడం వ్యాపారం, ప్రాణ ప్రతిష్ట యంత్రబలం అనేది ఇంకా దారుణమైన వ్యాపారం. సో లిటరల్లీ నేను అనుకున్నా, నేను కాల్ చేసి కూడా అనుకున్నా, సో ఆంధ్ర సైడు ప్రాణ ప్రతిష్ట యంత్రం పెడితే, ఒక సవారీ ఉంటే యంత్రం పెడితే అంట forty thousand to fifty thousand, అంటే ఫార్టీ నుండి సెవెంటీ థౌజండ్ వరకు తీసుకుంటారంట.
డెబ్బై ఎనభై వేలు తీసుకుంటారంట. అండ్ ఇక సవారీ చేస్తే డైరెక్ట్ లక్షలలో అంట. ఒక కొత్త సవారీ చేస్తే లక్షలలో ఉంటుంది డైరెక్ట్. ఇది ఒక బిజినెస్. ఇంకా అక్కడ బిజినెస్ కాదు, ఇది దారుణమైన దోపిడీ. అంటే అందరి గురించి మాట్లాడుతున్నా, ఎవరైతే అట్లా చేస్తారో, సో నేను ఎవరైతే నోటీస్ చేసినో వాళ్ళ గురించే చెప్తున్నా. సో బట్ మీ కాడ బ్రదర్ మరి మీ రేగోడు వీడియోస్ ఉన్నాయిగా ఎట్లా అని అంటే, సో వాళ్ళు గొప్ప అంటే నిజంగా లిటరల్లీ వాళ్ళు గొప్పే నా దృష్టిలో. నీకు సెవెంటీ థౌజండ్కి త్రీ థౌజండ్కి తేడా ఉంది. సో త్రీ థౌజండ్కి యంత్రం పెట్టి వాళ్ళు పంపించడం అంటే not a joke. పంజలకు కూడా అరౌండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలోనే ఉంటాయి. ఎంత పెద్ద ఉంటాయి అంత K G seven K Gs five K Gs above ఉంటాయి, అంత ఉంటాయి. బట్ ఆంధ్ర సైడ్ చూస్తే దారుణం ఉన్నది. నేను మా వాళ్ళు గొప్ప అని అంటే ఖచ్చితంగా గొప్పే, ఖచ్చితంగా. ఎందుకనంటే నాకైతే ఇవి కంపేర్ చేస్తే ఇదే బెటర్ అనిపించింది నా దృష్టిలో అయితే. సో ఇట్లా then ఒకవేళ అంటే నేను అందరి గురించి ఈ వీడియోలో అందరి గురించి మాట్లాడలేదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఎవరైతే నాకు నోటీస్ అయ్యారో, నాకు ఇట్లా నేనే వీడియోస్ చేస్తున్నా, నేను పండగ అంటే నాకు అదొక ప్రాణం నాకు లిటరల్లీ. సో ఇట్లాంటివన్నీ చూసినాక చాలా బాధేసేది, అసలు ఏంది గిట్లున్నారు ప్రజా వ్యవస్థ అనేది. సో అందుకే నా ఫీలింగ్ అనేది ఒకసారి షేర్ చేద్దాం ప్రజలకి, అంటే చూద్దాం నా ఫాలోవర్స్కి నా ఫీలింగ్ ఎట్లుంది అనేది ఒకసారి తెలియజేద్దామని వీడియో చేశాను. అంతకు మించి అయితే ఏం లేదు. బట్ ఎవరైనా హర్ట్ అయితే సారీ ఫర్ that. So ఏమైనా డౌట్ ఉన్నా నాతోనే ఏమైనా చెప్పుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయొచ్చు, లేకపోతే మన ఇన్స్టా ఐడి ఉంటుంది బ్రదర్. సో ఇన్స్టా ఐడిలో మనకి మెసేజ్ పెడితే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను, లేదా కాల్స్ మాట్లాడతాను. సో ఇది నాకు నోటీస్ అయిన పరిస్థితి. So thank you for watching my videos. And నాకేంటంటే చిన్న సపోర్ట్ మీ నుండి, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేస్తే నాకు ఫుల్ సపోర్ట్ అనిపిస్తుంది. మీరు ఏదో యూట్యూబ్ నుండి కోట్లు కోట్లు సంపాదిస్తుండే అందుకే వీడియోలు చేస్తున్నా అనుకుంటున్నానేమో, కానీ అంత లేదు సీన్ మనకి. ఇంతవరకు ఒక రూపాయి కూడా యూట్యూబ్ నుండి రాలేదు. సో నేను వచ్చిన రోజు చూపిస్తాను ఎంత వచ్చింది ఏంది అనేది. సో ఇది అన్నట్టు. సో దీంట్లో అమౌంట్ వచ్చేది ఏం లేదు, కాకపోతే యాజ్ ఏ ఒక కమ్యూనిటీ పండగ గురించి చెప్దాము, అందరికీ తెలియజేద్దాము, ఎందుకు జరుపుతారు ఏంది పండగ, ఎవరైతే పడిపోతారన్న థాట్లో వాళ్ళకి మనం హెల్ప్ఫుల్గా చేసి వాళ్ళ పండగని నిలబెడదామన్న థాట్. సో వాళ్ళకి ఏమైనా మనం ఉపయోగపడతామని, అంతకుమించి మాకైతే ఏం ఉద్దేశం ఏం లేదు దీంట్లో. సో మన పేర్లు ఇక్కడ ఇన్స్టా అది కూడా ఉంది. సో స్కాన్ చేస్తే మన ఛానల్ తీసుకపోతే, లేకపోతే కింద నేను కామెంట్లో లింక్ ఇస్తాను. Thank you so much for watching my videos.